ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పదమూడవ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోత్రఖండ ధర్మారావు అధ్యక్షతన జనసేన నాయకులు నీలి పైడిరాజు ఆధ్వర్యంలో ఎస్ఎస్ నగర్ కాలనీ వాసులు అంగరంగ వైభవంగా వన మహోత్సవం జరిపారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎనిమిది శాతం పచ్చదనం ఉన్న మన రాష్ట్రాన్ని యాభై శాతం పచ్చదనంతో ఉండాలని దృఢ సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు తలపెట్టిన ఈ యజ్ఞాన్ని ప్రతి ఒక్కరూ వన మహోత్సవంగా జరపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే విధంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని తలపెట్టాలని, ప్రత్యేకంగా ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కాలనీ వీర మహిళలు, జన సైనికులు కలిసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామం పచ్చదనంతో ఉండాలని, ప్రతి ఇంటికి ఒక మొక్క నాటాలనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పదమూడవ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోత్రకండ ధర్మారావు, ప్రధాన కార్యదర్శి ఎల్లమిల్లి సురేష్, క్లస్టర్ ఇన్ఛార్జ్ తురకపూడి బాలస్వామి, మహిళా అధ్యక్షురాలు మజ్జి రమణి, బీసీ సెల్ అధ్యక్షులు వడిసెల శ్రీను, తూర్పు నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు పట్టా నూకరాజు, పదమూడవ వార్డు జనసేన అధ్యక్షులు నీలి పైడిరాజు, నీలి సన్యాసిరావు, పసగడుగు సత్యనారాయణ, గొంప సురేష్, సాయి, ఇబ్రా, గ్రామ యువకులు హర్షవర్ధన్, నాని, జాషువా, కౌశిక్, ఇంద్ర, దేవా, తేజ, సాయి, దివ్య, మోహిత్, ఆకాష్, సుధీర్, యషిత పెద్ద ఎత్తున గ్రామ మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భంలో కీలక పాత్ర వహించినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మరియు ఆయన పిలుపు మేరకు వన మహోత్సవ కార్యక్రమం కూడా ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది శాతం పచ్చదనం ఉంది, దాన్ని యాభై శాతానికి తీసుకెళ్లాలని చెప్పి మరి పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా మరి ఆయన బర్త్డే సందర్భంగా ఈరోజు పిల్లలు, మరి స్థానికమైన నాయకులు, అలాగే వార్డులో కూటమి నాయకులు, తెలుగుదేశం మరియు జనసేన పార్టీ నాయకులు అందరితో కలిసి పిల్లల సమక్షంలో మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన, తెలుగుదేశం కూటమి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకలు ఈవేళ పదమూడవ వార్డు ఎస్ఎస్ఎన్ నగర్ గ్రామంలో ఈ గ్రామ కమిటీ పెద్దలు సమక్షంలో ఈవేళ ఎంతో ఉత్సాహంతో కేక్ కట్ చేసి మొక్క మొక్కలు నాటే కార్యక్రమం కూడాను చేసి మరి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చాలా భారీగా యువత అంతా కూడా వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మరి తెలుగుదేశం పార్టీ పదమూడవ వార్డు కమిటీకి ఆహ్వానించినందుకు, అలాగే జనసేన వార్డు అధ్యక్షులు సన్యాసరావు గారు.
హీరో రాష్ట్ర ఉప ముఖ్య ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి యాభై ఆరవ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం పదమూడవ వార్డులో ఎస్ఎస్ఎన్ నగర్ కమిటీ ఆధ్వర్యంలో కేక్ కటింగు అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జనసేన నాయకులు వార్డు అధ్యక్షులైనటువంటి పుత్రకొండ ధర్మారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం నాయకులందరూ హాజరు కావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఈ యొక్క ఎస్ఎస్ఎన్ నగర్ పెద్దలందరినీ కోరడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.